త్వమేవ మాతా చ పితా త్వమేవ, త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఓ దేవదేవా, నీవే నాకు తల్లివి, తండ్రివి, బంధువు, మిత్రుడవు, విద్యాస్వరూపుడవు, ధనస్వరూపుడవు. ఇన్ని మాటలేలా, నాకు సమస్తము నీవే అని భగవంతుని ఆరాధించటం మన జాతీయ లక్షణం. జనతా జనార్దనుడని, సమాజరూప పరమేశ్వరుడని భగవత్తత్వాన్ని మనం పేర్కొంటూ ఉంటాం. ఈ సృష్టి అంతా పరమాత్మ స్వరూపమే. అందరికీ అన్నీ ఆయనే. అయినా వ్యవహార జగత్తులో మనిషి తల్లి, తండ్రి, బంధువులు, స్నేహితులు, సంపాదించిన విద్యా ధనములు, సహాయ సహకారములను, అందదండలను అనుక్షణము అపేక్షిస్తూ ఉంటాడు. వాటిని చూసుకుని ధైర్యంగా ఉంటాడు. వీరందరూ భగవత్ స్వరూపులని భావించుకుంటాడు. భగవంతుడు కొండంత అండగా ఎలా నిలబడతాడో వీరు కూడా అతని వెనుక అలా నిలబడతారని అపేక్షిస్తాడు. కాబట్టి వీరెవరో అన్యులు కారు, ఆ భగవంతుని స్వరూపాలే అని భావిస్తున్నారు. భగవంతుని తనకు అండదండలు కల్పించే శక్తిగా భావించినట్లుగానే సమాజాన్ని కూడా భావించుకొని ఆరాధనాభావంతో తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేయాలి.